అందరికీ నమస్కారం. భారతీయ సనాతన ధర్మానికి వేద విజ్ఞానమే ప్రాతిపదిక. సమస్త మానవాళి అభ్యున్నతికి వేదం దిశానిర్దేశం చేస్తుంది. అందుకే విశ్వ విజ్ఞాన వీచికలుగా వేదాల్ని పాశ్చాత్యులు సైతం వర్ణించారు. వేదాలు, ఉపనిషత్తులు హిందూ సనాతన ధర్మానికి మూల స్తంభాలు. పాశ్చాత్య ప్రభావంతో నేడు వేద విద్యా అభ్యాసకులు తగ్గిపోతున్నారు. ఈ నేపథ్యంలో ప్రాచీన వేద విద్యను భావితరాలకు అందించాలనే సత్సంకల్పంతో విద్యారణ్యం అనే వేద పాఠశాలను అందరి సహాయ సహకారాలతో ప్రారంభించారు బ్రహ్మశ్రీ మాడుగుల శశిభూషణ సోమయాజులు గారు. ఈ పాఠశాల రంగారెడ్డి జిల్లా కందుకూరు మండలం చిప్పలపల్లి అనే గ్రామంలో ఉంది. ఆహ్లాదభరితమైన వాతావరణంతో చూడగానే మనసుకు ప్రశాంతత చేకూర్చేలా ఇక్కడి పాఠశాల వాతావరణం ఉంటుంది. ఈ పాఠశాలలో ఋగ్వేదం, కృష్ణ యజుర్వేదం, సంస్కృతం, గోసేవ, గో సంరక్షణపై ప్రాథమికంగా 12 సంవత్సరాల పాటు దృష్టి సారించి విద్యార్థులకు సమగ్ర విద్యను అందించడం విద్యారణ్యం లక్ష్యం. ఈ విద్యను కూడా వారు పూర్తిగా ఉచితంగా అందిస్తున్నారు. విద్యార్థులు చదువుకోవాలంటే ఎలాంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. విద్యారణ్యం గొప్పదనాన్ని గురించి గురువుల మాటల్లోనే మనం విందాం.
అందరికీ నమస్తే అండి. నా పేరు శశిభూషణ సోమయాజి. నేను గత 10 సంవత్సరాలుగా విద్యారణ్యం అనే పేరుతో వేద పాఠశాల నడుపుతున్నాను. 2015 జూన్లో మొదలుపెట్టాను ఇద్దరు విద్యార్థులతో. ఈరోజు 115 మంది విద్యార్థులు, దక్షిణ భారతపు అన్ని రాష్ట్రాల విద్యార్థులు మన పాఠశాలలో చదువుతున్నారు. మన పాఠశాలలో పూర్తిగా ఉచిత విద్య. వేదాధ్యయనం చేయాలి అనుకునేటువంటి విద్యార్థి ఉపనయన సంస్కారం అయిన తర్వాత కృష్ణ యజుర్వేదము, ఋగ్వేదము ఈ రెండు శాఖలకు సంబంధించినటువంటి వాళ్ళు ఉపనయనం చేసి మాకు అప్పగిస్తే 10 సంవత్సరాల పాటు మా దగ్గర పెట్టుకుని ఉచితంగా వేదాధ్యయనము ఘనాంతంతో పాటుగా formal education NIOS open schooling విధానంలో ఇంటర్మీడియట్ వరకు కూడా చదివిస్తాం. సో సర్టిఫికెట్తో పాటుగా మీకు మీ చేతిలో పెడతాం పిల్లవాడిని. ఈ 10 సంవత్సరాలలో వేద విద్య, లౌకిక విద్యతో పాటుగా నెలకి 2 క్లాసులు చొప్పున సంగీతం క్లాసులు ఉంటాయి. 10 సంవత్సరాల్లో వాడికి వర్ణాంత సంగీతం, శాస్త్రీయ సంగీతం నేర్పిస్తారు. ఇదే కాకుండా ప్రతిరోజు ఒక గంట సేపు వాడికి శారీరక దృఢత్వం కోసం వ్యాయామము, ఆటలు అవి ఉంటాయి. ప్రతిరోజు ఒక అరగంట సేపు బౌద్ధిక కాలాంశాలు ఉంటాయి. వాడి యొక్క బుద్ధి వికాసము, వాడి సంస్కృతి, వాడి దేశము, వైభవము, ఆ విషయాలన్నీ అవగాహన, వాడి కర్తవ్యము, ఇట్లాంటి విషయాలన్నీ ఉండడానికి బౌద్ధిక కాలాంశాలు ఉంటాయి. ఇవి కాకుండా ప్రతి వారం శనివారం సాయంత్రం, ఆదివారం పొద్దున కలరియ పయట్టు అని మన martial arts, mother of martial arts అంటారు దాన్ని, ఆ విద్య సాధన ఉంది.
3 పూటలు సంధ్యావందనం ప్రతిరోజు, 2 పూటల అగ్నికార్యం అంటే తపస్సు. ఇలా 7 సంవత్సరాల విద్యార్థి 7 సంవత్సరాల వయసుకు నా దగ్గరికి వస్తే 17 సంవత్సరాల వరకు నా దగ్గర ఉంటాడు. ఉన్నవాడు సంధ్యావందనము అగ్నికార్యంతో తపస్విగా, యుద్ధ విద్యలతో వీరుడిగా, బౌద్ధికాలాంశంతో బుద్ధిమంతుడిగా, క్రమశిక్షణతో అటు వేదము ధారణా సామర్థ్యము, ఇటు లౌకిక విద్య, ఇవన్నీ చక్కగా తయారు చేసి ఒక క్రమశిక్షణ కలిగిన 17 సంవత్సరాల విద్యార్థిని మీ చేతిలో వాళ్ళ యొక్క అభిరుచి మేరకు వాళ్ళ పిల్లవాడిని వేదంలోనే భాష్యము పైన చదువులు చదివించుకోవాలనుకుంటే చదివించవచ్చు. లేదు వాళ్ళు డిగ్రీ చేయించాలి, ఇంటర్మీడియట్ చేయించాలి, డిగ్రీ ఆ పైన ఇంజనీరింగ్ చేయించాలి, డాక్టర్ చేయాలి, ఐఏఎస్ చేయించాలి, ఐపీఎస్ చేయించాలి అంటే అటువైపు తీసుకెళ్ళచ్చు. మన కోరిక ఏమిటంటే మూలాలు, వైదిక మూలాలతో పెరిగినటువంటి విద్యార్థి భవిష్యత్తులో ఈ దేశాన్ని నడపాలి. వివిధ రంగాలలో వైదిక సంస్కారాలతో పెరిగినటువంటి వాడు ధర్మము ఆధారంగా ఈ సమాజాన్ని నడపాలి అనేటువంటి ఆశయంతో ఈ వేద విద్యాలయాన్ని మనం నడుపుతున్నాం. ప్రస్తుతం ఈ క్యాంపస్ బ్రాహ్మణుల కోసం మాత్రమే ఉంది. భవిష్యత్తులో మన బలం ఎలా ఎలా పెరుగుతుందో అలా అలా భారతీయుడైన ప్రతి విద్యార్థి ఎటువంటి వివక్షకు అవకాశం లేకుండా వేద మూలాలతో వాళ్ళ యొక్క విద్యలు చక్కగా ఉచితంగా అందించాలి అనే లక్ష్యంతో విద్యారణ్యం ముందుకు వెళ్ళాలి అనే సంకల్పం కొద్దీ ఉంది. ఈ క్యాంపస్ 500 మంది విద్యార్థులు ఇంకొక 3 సంవత్సరాలలో 500 మంది విద్యార్థులు ఉండడానికి, చదువుకోవడానికి, భోజనం చేయడానికి, ఆడుకోవడానికి కావలసిన వసతులన్నీ ఏర్పాటు చేయాలి అనేటువంటి లక్ష్యం కొద్దీ పనిచేస్తున్నాం. అందరూ రండి, తప్పకుండా ఈ వసతిని చూడండి, వ్యవస్థను చూడండి. మీరు ఈ వ్యవస్థని, ఈ సంకల్పాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి మీరేం చేయగలరో మీరందరూ కూడా మీ శక్తి వంచన లేకుండా ఒక సమాజ బాధ్యతగా, కర్తవ్యంగా, ఎందుకంటే ఉత్తమమైనటువంటి పౌరుల ద్వారానే ఉత్తమమైన సమాజం తయారవుతుంది. ఉత్తమమైన పౌరులు గురుకులంలోనే తయారవుతారు. ఆ మహత్కార్యాన్ని మనం అందరం కలిసి నడుపుదాం. అందరూ తప్పకుండా రండి. నమస్కారం.
కృణ్వంతో విశ్వమార్యం అంటే ఈ విశ్వాన్ని ఆర్యమయం చేద్దాం అన్నది ఈ పాఠశాల ముఖ్య ఉద్దేశం. సౌజన్యం, సత్యనిరతి, సదాచారణ గల జ్ఞానులు పూజనీయులు. అటువంటి వారికి వర్తించే పదం ఆర్యులు. వారు ఏ మతం వారైనా, ఏ జాతి వారైనా, ఏ దేశం వారైనా సరే ఆర్య పదం అటువంటి జ్ఞానులకు వర్తిస్తుంది. కుల మత భేదాలతో పని లేదు, స్త్రీ పురుష విచక్షణ లేదు. ఆర్య పదం గౌరవవాచకం, సంస్కార గుణ సూచకం. అలా గొప్ప వ్యక్తులను తయారు చేయాలనే సదుద్దేశంతో ఈ విద్యారణ్యాన్ని రూపొందించారు.
మీరు కూడా తప్పనిసరిగా మీ కుటుంబంతో కలిసి విద్యారణ్యాన్ని సందర్శించండి.